హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గోపి, మీరు చూస్తున్నారు కదా THE EXPOSITION TELUGU. So ఈరోజు మన వీడియో ఏంటంటే, సో మనం పెట్టిన వీడియోకి కామెంట్స్ వచ్చిన కొన్ని కామెంట్స్కి అయితే నేను రిప్లై ఇస్తాను అనమాట. తర్వాత వచ్చి ఈరోజు 33వ రోజు. సో అలాగే మనకి కామెంట్స్ రిప్లై ఇస్తాను. సో వెయిట్ ఎంత ముందు మనకి 29కి ఎంత వెయిట్ వచ్చిందో, సో ఇప్పుడు దాకా మనకి ఎన్ని mortality వచ్చాయో కూడా అడిగారు అనమాట. సో దానికోసం కూడా నేను రిప్లై ఇస్తాను. సో ఇప్పుడు అన్నిటికి మనం రిప్లై అయిపోతుంది అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి కామెంట్స్లో నన్ను అడుగుతున్నారు. సో మీకు కామెంట్ పెట్టిన వెంటనే రిప్లై అయితే ఇవ్వలేను అనమాట. ఎందుకంటే సో నాకు కొన్ని టైం ఉంటాయి, టైం సెన్స్ ఉంటాయి అనమాట. సో ఆ దృష్టిలో పెట్టుకుని నేను కొన్ని కొన్ని వాటికి రిప్లై ఇస్తాను, కొన్ని కొన్ని వాటికి ఇవ్వలేను. సో వాటికి మేబీ నేను ఆ మేజర్ ఇది డైరెక్ట్ డౌట్ అనమాట. సో మా రెగ్యులర్గా ఫాలో అయ్యే సబ్స్క్రైబర్స్ అడిగారు అనమాట, ఏంటనే అన్న నేను వీక్స్ ఎన్ని కొట్టారు అనేసి అడిగారు అనమాట. సో దానికోసం నేను రిప్లై ఇవ్వలేదంటే నేను వీక్స్ చూడలేదు, యాక్చువల్లీ కొట్టింది ఇప్పుడే చూస్తున్నాను, బుక్ ఇప్పుడు దాకా నేను చూడలేదు. సో దానివల్ల నేను ఏంటంటే రిప్లై ఇవ్వలేకపోయాను అనమాట. సో ఎన్ని కూడా ఎగ్జాక్ట్గా మనకు తెలియదు కాబట్టి రిప్లై ఇవ్వలేకపోయాను. సో ఇప్పుడు దానికి రిప్లై ఇస్తాను అనమాట. ఎన్ని కూడా అనేది రిప్లై ఇవ్వకపోవడం కాదు బ్రో, ఎందుకంటే రిప్లై ఇస్తాం, కాకపోతే కొద్దిగా టైం పడుద్ది. సో మేజర్గా మనకి రిప్లై ఇవ్వకపోయిన దానికి నువ్వు ఫాలో అవడం ఎందుకన్నా ఇవన్నీ అంటే అంత ఖాళీగా ఉన్నాం కదా బ్రో మనం. అంటే ఉదయం మార్నింగ్ పని చేసుకోవాలి, మళ్ళీ ఇప్పుడు నేను ఆటోకి వెళ్తాను కాబట్టి దానికి వెళ్తాను. సో ఇవన్నీ చేసుకోవాలి కాబట్టి కొద్దిగా లేట్ అవుద్ది. సో మేజర్ ఇప్పుడు దాకా నేనైతే బుక్స్ చూడలేదు. సో ఎన్ని వీకులు కొట్టరు, ఎన్ని mortality కొట్టరు కూడా ఎగ్జాక్ట్గా నేను చెప్పలేదు అనమాట. వెయిట్ కూడా ఎంత వచ్చింది కూడా ఎగ్జాక్ట్గా నేను చూసి చెప్పలేదు. సో ఇప్పుడు నేను చూస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. మార్నింగ్ వచ్చి పని చేసుకుని వెళ్ళిపోయినంత వరకే తప్ప మనం ఇక్కడ ఏంటంటే ఏ మధ్యలో ఉండి నేనైతే ఫాలో అవ్వను. మనకి ఆల్రెడీ మనుషులు ఉంటారు కాబట్టి వాళ్ళే ఫాలో అవుతారు. ఓకేనా? ఇప్పుడైతే మీరు అడిగిన దానికి మనకి ఎన్ని వీక్స్ వచ్చి చూపిస్తాను. పాస్ చేశాను. సో వీక్స్ వచ్చి రౌండ్ చేశారు కదా, సో అవి అనమాట. సో అవి వచ్చి ఆ రోజు వచ్చి మనకి 29 కూడా బ్రో వీక్స్ అయితే. సో మళ్ళీ మనకి ఎప్పటిలాగా ఎక్కువ తలవపులు అయితే వచ్చాయి. సో టోటల్ mortality అయితే అడిగారు ఒక వ్యక్తి అయితే. సో మనం రెగ్యులర్గా ఎన్ని వస్తాయి పక్కన పెడితే టోటల్ వచ్చి మనకు ఇప్పుడు దాకా వచ్చిన mortality అయితే 32 రోజు దాకా అయితే 508 అయితే వచ్చే mortality మీరు చూసుకోవచ్చు. సో ఇప్పుడు మీకు వెయిట్ చూపిస్తాను. సో 29కి వెయిట్ వచ్చి మనకి 3.1.36 అనమాట. సో నేను 1.4 అని చెప్పాను మీకు. సో ఎగ్జాక్ట్గా తెలియదు కాబట్టి నేను అలా చెప్పాల్సి వచ్చింది. సో ఇదే అనమాట మన వెయిట్ వచ్చి. సో అది 29కి అనమాట. సో వీక్స్ ఎన్ని కొట్టారని అడిగారు కదా బ్రో. సో వీక్స్ వచ్చి 29 కూడా అనమాట. సో మళ్ళీ నేను వీడియోలో వీక్స్ మీకు చూపించాను. సో మళ్ళీ ఈరోజు కూడా ఇంకెక్కువ అయ్యి మన తలవపులు అయితే. సో అవి కూడా మీకు చూపిస్తాను. సో తర్వాత వచ్చి మనకు ఒక వ్యక్తి అయితే రోజువారీ mortality ఎన్ని వచ్చాయన్న అని అడిగారు అనమాట. సో రోజువారీ అయితే మనకు ఒక 10, సో 11, 12 ఇలా 20 లోపు అయితే వచ్చాయి అనమాట. స్టార్టింగ్లో ఎక్కువ వచ్చాయి ఒక వీక్లో. సో ఆ వీక్ తర్వాత మనకు అన్నీ తగ్గి వచ్చాయి. ఇప్పుడు దాకా అయితే బాగానే కంట్రోల్ చేసాం. సో ఇది బ్రో మనం చెప్పాల్సింది ఏంటంటే, సో ఇంకొక మన రెగ్యులర్గా ఫాలో అయ్యే కామెంట్స్ చేసే వాళ్ళు అయితే ఇంకొకరు అయితే ఒక డౌట్ అడిగారు అనమాట. సో ఏంటంటే ఈగలు పోవడానికి మందు చెప్పు అని అడిగారు అనమాట. సో దీనికైతే మనకు ఆల్రెడీ ఫస్ట్ ఇస్తారు ఫార్ములా అనేది. సో ఆ ఫార్ములాతో ఈగలు అయితే కోళ్ళు ఉన్నప్పుడు అయితే పోవు, కొద్దిగా కంట్రోల్ అవుతాయి కానీ మొత్తం అయితే పోవు అనమాట. కోళ్ళు ఉన్నప్పుడు అయితే మనకు కొట్టడానికి కూడా అవ్వదు అనమాట. సో మొత్తం క్లీన్ చేసి మనం ఏదైనా షెడ్ల చుట్టూ కొట్టుకోగలం కానీ షెడ్ లోపల కొట్టలేము, కోళ్ళకి ఏదైనా ఇబ్బంది అవుద్దేమో. సో నాకు తెలిసినంత వరకు అదైతే మొత్తం షెడ్లో నిలిపిన తర్వాత మనకి అదైతే ఫార్ములా స్ప్రే అయితే కొద్దిగా కంట్రోల్ అవుతుంది ఈగలైతే. సో దానికి మించిన మందు ఏదైనా ఉందంటే మనకి ఏమైనా కోళ్ళకి ఇబ్బంది పెట్టే అవకాశాలు అయితే ఉంటాయి. సో కోళ్ళు ఉన్నంత వరకు అయితే ఈగలు అయితే కామన్ అనమాట ఉంటాయి, ఈగలు పోవడానికి మందే ఉండదు. సో కోళ్ళు ఉన్నంత వరకు కామన్గా ఈగలు పుట్టుకొస్తూనే ఉంటాయి. సో మనకేంటంటే ఆ మందు మనం షెడ్లు క్లీన్ చేసిన తర్వాత నీట్గా కొట్టుకోవడం వల్ల ఏంటంటే కొన్ని రోజుల వరకు దాదాపు మన లాస్ట్ 10 రోజులు ఈగలు ఎక్కువ అవుతాయి, అంత తర్వాత దానికి ముందు ఈగలు ఉండవు. సో మనకు స్మెల్ ఎక్కువ అయ్యే కొద్దీ ఈగలు ఎక్కువ అవుతాయి, ఇదే అనమాట. ఈగలకు మందు అయితే మనకి రెగ్యులర్గా సపరేట్గా నేను ఎప్పుడు తీసుకోలేదు, మీకేమైనా తెలిస్తే ఇంకెవరైనా అడగండి. సో నాకు తెలిసినంత వరకు అయితే మనకు ఆల్రెడీ కంపెనీ ఇస్తే ఫార్ములా స్ప్రే ఇస్తుంది. సో దానివల్ల అయితే కంట్రోల్ అవుతుంది, కంట్రోల్ అయినంత వరకైనా కంట్రోల్ అవుతుంది. సో ఇదనమాట. సో ఇంకొక కామెంట్ వచ్చి ఏంటంటే, సో డే 1 నుండి మనము ఏం మెడిసిన్ వాడుతున్నాం, ఏ వ్యాక్సిన్ వాడుతున్నాం చెప్పు గురు అంటే చెప్పమని చెప్పన్నా అని అడిగారు అనమాట. సో దీనికైతే మనం ఏదైతే కంపెనీ ఇచ్చారో ఎగ్జాక్ట్గా కంపెనీ ఇచ్చిన medicine day by day day by day మనం వాడుతూ ఉంటాం అనమాట. సో వాళ్ళకి ఏ రోజు ఎప్పుడు ఏది ఇవ్వాలి అవన్నీ ఇస్తారు. సో అవే మనం వాడుతున్నాం, మనం సపరేట్గా అయితే ఏం తెచ్చుకోవట్లేదు, ఏం వాడట్లేదు. ఒకవేళ ఇంకా ఏమైనా ఉంటే చెప్తాను. సో అది ఫ్రెండ్స్, ఇప్పటిదాకా మీరు అడిగిన దానికి రిప్లై అయితే ఇస్తూ ఉంటాను, కాకపోతే కొద్దిగా లేట్ అవ్వచ్చు. సో ఇప్పుడైతే మనం కోళ్ళు చూద్దాం. సో అలాగే మన తలలోపలు మళ్ళీ ఇంకా ఎక్కువ ఏం చెప్పాను కూడా అవి కూడా మీకు చూపిస్తాను. సో 33వ రోజు అనమాట. సో ఇది వచ్చి మనకి ఎంత వెయిట్ వస్తుంది, సో కోడి ఎలా ఉందో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, కొద్దిగా లేట్ అయినా రిప్లై అయితే ఇస్తాను. కొన్ని కొన్ని డౌట్స్ అయితే మనకి వెంటనే రిప్లై ఇస్తాను, కొద్దిగా ఇంపార్టెంట్ అయితే కొద్ది వీడియోలోనే రిప్లై ఇవ్వబోతాను, ఓకేనా. తలోపులు ఎక్కువ ఏం చెప్పాను కదా, సో ఇవే అనమాట. సో తలోపులు మీరు చూసుకోవచ్చు ఎక్కడ వాడ పడిపోయి ఉన్నాయో ఒకసారి మీరు చూపిస్తాను టోటల్గా. సో ఈ బూడింగ్లో ఉన్నవన్నీ తలోపులే, ఓకేనా. ఇప్పుడు మీకు ఒక్కొక్కటిగా నేను చూపించలేను, కానీ కొన్ని కొన్ని మీకు క్లారిటీగా చూపిస్తాను. చూసారా తల ఎలా వాసిపోయిందో. సో దాని పక్కన ఉన్నది అవ్వచ్చు, సో ఇది అవ్వచ్చు. సో కొన్ని కొన్ని అయితే రికవర్ అయ్యి మనకి ఇచ్చిన మెడిసిన్ స్ప్రే కొట్టడం వల్ల సో రికవర్ అయితే మంచిది అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా కోళ్ళు అయితే మనకు తలోపులు అయితే వచ్చేసాయి. సో ఇవన్నీ రికవర్ అవ్వాలి, ఎందుకంటే దాదాపు ఒక 50 కోళ్ళ దాకా అయితే ఉంటాయి టోటల్గా.
సో ఈ బోర్డింగ్ మొత్తం మళ్ళీ సపరేట్ కూడా ఎంత తలవుపులదే సపరేట్ అన్ని షెడ్ల దగ్గర ఏరేసి అందులో వేసాం. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే మనం అయితే ఎర్లీ మార్నింగ్ వచ్చాం. సో మనం అయితే టవల్తో పని చేస్తున్నాం నేను అనుకోకండి. సో ఇవన్నీ మనకు కొద్దిగా ఫ్రీగా ఉంటుంది పని చేసేటప్పుడు అనేసి వేసుకుని వచ్చాను. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. సో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి రెగ్యులర్గా. సో ఎలాంటి పౌల్ట్రీ అప్డేట్స్ ఎటువంటి డౌట్స్ ఉన్నా నేను చెప్తూ ఉంటాను. సో ఇంతవరకు మన కోల్ అయితే 33 రోజులు అనమాట. సో ఇంతే ఫ్రెండ్స్ వీడియో అయితే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మన లిఫ్టింగ్ అయినప్పుడు కలుద్దాం. ఈ లోపు ఏమైనా ఉంటే చెప్తాను అనమాట. సో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో మన ఛానల్ ఖచ్చితంగా వీడియో లైక్ చేయండి. సో ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ పెట్టండి. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ వీడియో. బాయ్.